ఈరోజు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మే 13 నాడు పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, స్వాతంత్ర భారతంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు గడిచింది. ఈ 70 ఏళ్లలో ప్రజల బతుకులు, భారత రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం పూర్తిగా అమలు కావడం లేదు. ఇలా అనిలు పడుతున్నటువంటి ప్రజలు స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళైనా కూడా ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు ప్రతి 5 ఏళ్ళకోసారి భారతదేశానికి పార్లమెంటు సభ్యులను, ఎంపీలను గెలిపిస్తున్నాం. కానీ కనీసంగా ఉండడానికి ఇల్లు లేక, పిల్లలకు చదివిపియాలంటే బళ్ళు లేక, తినడానికి తిండి లేక, ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది. ఇలా రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలోనే ఉపాధి హామీ పని కోసం మీకందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వాలు అవకాశం ఇచ్చి చేస్తూ ఉన్నది. కనీసం ఈరోజు 300 రూపాయలు ప్రతిరోజు పడేటట్టు చేయాలని చెప్తారు. ఇలా విప్లవ సంఘాలు చెప్తున్నాయి, అన్ని పార్టీలు చెప్తున్నారు, అందరు రాజకీయ నాయకులు చెప్తున్నారు. కానీ ఇలా అందరికి కూడా ఇలా పనికి భద్రత కలగడం లేదు, శ్రమకు తగ్గటువంటి ఫలితం రావడం లేదని అందరూ బాధపడుతున్నటువంటి సందర్భంలో మొన్న కొప్పుల ఈశ్వరన్న గారు మాట్లాడడం జరిగింది. ఈ యొక్క ఉద్యమ సమయంలో ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నటువంటి మేము రేపటి ఈ యొక్క పార్లమెంట్లో జరగబోయేటువంటి ఈ యొక్క ఎన్నికలలో ఈసారి బీఆర్ఎస్ పార్టీని గెలిపించండి, తప్పకుండా ఉపాధి హామీ పనుల కోసం పనిచేస్తున్నటువంటి పనులు చేస్తున్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళకు అందరికీ కూడా ఇలా కాళ్ళు రెక్కలు మంచిగా ఉండి పనిచేసినటువంటి రోజులు పని చేస్తూ ఉంటారు. రేపు పని చేయకుండా చేతనైన రోజు పెన్షన్ విధానాన్ని అమలు చేయాలనేటువంటిది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఉపాధి హామీ కూలీలుగా, కార్మికులుగా మిమ్మల్ని గుర్తించినప్పుడు మీకు కార్మికులుగా ఈఎస్ఐ కార్డులు ఇచ్చినా, ఇవన్నీ ఇచ్చినా కూడా ఈ యొక్క పెన్షన్ విధానాన్ని కూడా అమలు చేయాలని ఒక డిమాండ్ నడుస్తూ ఉన్నది. ఈ డిమాండ్ కోసము గౌరవనీయులు కొప్పుల ఈశ్వరన్న గారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసేటువంటి కొప్పుల ఈశ్వరన్న గారు రేపు పార్లమెంటులో ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అని కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇంతకుముందు వెంకటస్వామి ఇక్కడ సమయంలో ఆ పరిపాలనను చూసినటువంటి వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా చెప్పారు. కొంతమంది కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు 50 ఏళ్ళు పరిపాలన చేసిన తర్వాత 10 ఏళ్ళు అధికారంలో లేకపోయేసరికి అధికారంలోకి రావాలని వాళ్ళు ఈ యొక్క మేనిఫెస్టో 6 గ్యారంటీలు అని చెప్పేసి ప్రకటించారు. 6 గ్యారంటీలలో 13 పథకాలను, 420 హామీలను ఇచ్చినారు. హామీలు ఏంటి అంటే 2000 రూపాయల నుంచి వెళ్ళి పెన్షన్ 4000 రూపాయలు చేస్తామని, రైతు బంధు 10,000 ఇస్తే 15,000 చేస్తాం రైతు భరోసా కింద అని, రైతు కూలీలకు పైసలు ఇస్తామని, కౌలు రైతుకు పైసలు ఇస్తామని, 1,00,000 రూపాయలు కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తే 2 లక్షల రుణమాఫీ చేస్తామని, కళ్యాణ లక్ష్మి 1,00,116 ఇస్తే తులం బంగారం ఇస్తామని, ఈ విధంగా ప్రజలందరికీ కూడా ఇలా హామీలు ఇచ్చిండ్రు. హామీలు ఇచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఆశాజీవులు, ఎవరైనా కూడా ఆశపడతారు, ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఒకసారి అవకాశం ఇద్దామని, అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా ఒకసారి కాంగ్రెస్ అవకాశం ఇద్దామని అవకాశం ఇచ్చారు. ఇలా కేసీఆర్ గారును తర్వాత కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీరు హామీలు ఇచ్చిండ్రు కదా, ఆరు గ్యారంటీలను ఇచ్చిండ్రు కదా, ఆ హామీలను అన్నింటినీ కూడా చట్టబద్ధత కల్పించండి, అసెంబ్లీలో వీటిని అన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పండి అని మన వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడారు. మాట్లాడితే ఇప్పుడే ఎట్లా చేయగలుగుతాము అని అన్నారు. ఆ రోజేమో ఎన్నికలు వచ్చినప్పుడేమో డిసెంబర్ 9వ తారీఖు నుంచి వెళ్ళి మేము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తామని అన్నారు. అసెంబ్లీలోకి పోయేసరికి మాకు 100 రోజులు గడువు ఇవ్వండి, 100 రోజుల తర్వాత అమలు చేస్తామని చెప్పేసి అన్నారు. 100 రోజుల గడువు దాటిపోయింది. ఇలా ఆసరా పెన్షన్ 2000 రూపాయలే పడుతున్నాయి, 4000 రూపాయలు ఎవరికైనా పడ్డాయా? ఎవరికి కూడా పడలే. మరి రైతు బంధు 15,000 ఇస్తా అన్నాడు, గవ్వే 10,000 వేసిండు. మొన్న క్వింటల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు, బోనస్ ఇవ్వలేదు. మరి రుణమాఫీ 2 లక్షలు చేస్తా అన్నాడు, మీరు ఇమీడియట్లీ పోయి బ్యాంకులలో పోయి తెచ్చుకోండి 2 లక్షల రూపాయలు, నేను డిసెంబర్ 9 నాడే రుణమాఫీ చేస్తా అని కూడా ఇదే రేవంత్ రెడ్డి కూడా మాట్లాడిండు. వాటి విషయం కూడా పట్టింపు చేయడం లేదు. ఇవాళ ఇవే అన్నిటినీ కేసీఆర్ గారు వీళ్ళు ప్రశ్నిస్తే ఏమని మాట్లాడుతున్నారు? కేసీఆర్ తెలంగాణ కోసం ప్రాణ త్యాగానికి సిద్ధపడ్డటువంటి గొప్ప మహానాయకుడిని పట్టుకొని కేసీఆర్ నువ్వేది పడితే అది మాట్లాడుతున్నావు, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చేసినావు నువ్వు అని అంటారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చేసిండా, గొప్ప చేసిండా, గొప్ప చేయలేదా, ఏదో చేసిండ్రు, ప్రజలు నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. మళ్ళీ కేసీఆర్ ముచ్చట ఎందుకు మాట్లాడు? కేసీఆర్ గారు నీ పేగులను మెడలు వేసుకుంటా, నీ కనుగుడ్లను వీస్తా, నిన్ను చెట్లకు కట్టేస్తా, ఇంకా పురుష పదజాలంతో మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా నివ్వరపోతా ఉన్నది. గెలిచినటువంటి వాళ్ళు ఎవరైనా ఈ యొక్క అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి కానీ తప్ప వేరే పరిపాలకులను వేరేసారి ఇట్లా చేసిందని, వేరేసారి ఏదో చేసిండు కాబట్టి అన్న లోకల్ గోదావరిఖనిలో ఉండేటువంటి మనిషి, ఇంతకుముందు హైదరాబాద్ నుంచి వచ్చి ఎంపీగా పోటీ చేసినటువంటి వాళ్ళు ఉండేది. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళల్లో కూడా వివేక్ కొడుకు వెంకటస్వామి మన్మడు కాంగ్రెస్ తరఫున చేతి గుర్తు తరఫున పోటీ చేస్తూ ఉన్నాడు. బీజేపీ తరఫున గోమాస శ్రీనివాస్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. కొప్పుల ఈశ్వరన్న బీఆర్ఎస్ పార్టీ తరఫున చేస్తూ ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ తరఫున చేసే కొప్పుల ఈశ్వరన్న మాత్రమే లోకల్గా గోదావరిఖనిలో ఉండేటువంటి వ్యక్తి కాబట్టి దయచేసి ఈసారి కొప్పుల ఈశ్వరన్నకు అవకాశం కల్పించండి. ఎందుకు అనంటే మొన్నటి ఎన్నికలలో మనందరూ కూడా ఇవాళ ఎన్నుకున్నటువంటి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ఇక్కడ ఎమ్మెల్యేగా మక్కన్ సింగ్ను అందరూ కూడా ఎక్కువ శాతం ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు ఎన్నికలకు ముందు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి ముందు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందంటే రైతులకు కనీసంగా కరెంటు ఉండేటువంటి పరిస్థితి లేకుండే, రాత్రిపూట పొలాలలో పడుకునేటువంటి పరిస్థితి రైతులు ఉండేటిది. ఎప్పుడు కరెంట్ వస్తుందా, ఎప్పుడు పెడతామా అనేటువంటి ఎదురు చూసేటువంటి పరిస్థితి నుండి కేసీఆర్ గారు 24 గంటల కరెంట్ ఇచ్చి ఆనాడు రైతులకు పంట సహాయం ఏ ముఖ్యమంత్రి కూడా, కాంగ్రెస్ పార్టీ 50 ఏళ్ళు పరిపాలన చేసింది, పంట సహాయం ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎవరు కూడా చేయలే. కేసీఆర్ గారు మాత్రమే 10,000 రూపాయలు పంట సహాయాన్ని ఇవ్వాలని నిర్ణయం తీసుకొని అందించినటువంటి పరిస్థితిని కూడా మనం కళ్ళారా చూసినాం. దాని తర్వాత ఆసరా పెన్షన్ 200 రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తే 2000 రూపాయలు కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది. కళ్యాణ లక్ష్మి 1,00,116 ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మక్కన్ సింగ్ గారు కూడా ఆనాడు గెలిచే ముందు ఒకటి చెప్పిర్రు, ఇలా గెలిచిన తర్వాత రైతుల పంటలు ఎండిపోయినా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఏదైనా కూడా ఏదో నన్ను 1,00,000 ఓట్లతో మెజార్టీతో గెలిపించారు, ఇలా నేను ఏం చేసినా నడుతుంది చేయకుండా నడుతుంది అనేటువంటి ధోరణిలో ఇలా పరిపాలన నడుస్తున్నది. అందుకోసమే నేను నిన్నటికి నిన్న వేములూరు పోయినప్పుడు కూడా అక్కడ తల్లులందరూ కూడా చెప్తా ఉన్నారు, బిడ్డ మా కేసీఆర్ 200 నుంచి వెళ్ళి 2000 చేసిండు, కేసీఆర్ దేవుడు లెక్క మాకు 2000 ఇచ్చిండు, మేము వీళ్ళు 4000 ఇస్తారంటే ఆశపడ్డాము, మేము నమ్మినాము, మేము ఆ 2000 రూపాయలు అదనంగా ఇస్తలేరు కాబట్టి మొన్న కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడిగినాము, ఆ 2000 రూపాయలు 5 నెలలు అయింది, మా 10,000 రూపాయలు మా అకౌంట్లో వేస్తేనే మీకు ఓటేస్తామని కూడా చెప్పినాం బిడ్డ అని చెప్పేసి ఆ తల్లి అంటా ఉన్నది. నిజమే, ఎవరమైనా కూడా ఆశ చెప్తే నమ్ముతాం, నమ్మడం తప్పు కాదు, మోసం చేయడం అనేది తప్పు. ఒకసారి ఓ అవకాశం కోసం ఇచ్చినాం కావచ్చు, ఆ ఇచ్చిన మాట కట్టుబడి ఉండి ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని ఎలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. 2500 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్లో వేస్తా అని చెప్పేసి మాట్లాడారు. ఇలా 2500 డిసెంబర్లో వేసినట్టయితే ఇలా మా తల్లులందరికీ కూడా 12,500 వచ్చేటి. మరి 12,500 వస్తే ఇలా మా తల్లులకు ఉపయోగపడేటి కదా. 2500 ఇలా పనికి ఆహార పథకంలో వచ్చినటువంటి వాళ్ళకు కూడా సహాయం దొరికేది కదా. ఎవరన్నా అకౌంట్లో వేసిండ్రా? ఎవరికి కూడా అకౌంట్లే. ఆ రోజేమో అభయహస్తం అని పారాలు అయితే నింపుకొని పోయింది కదా, మరి వేయాలి కదా. మరి 5 నెలలు కూడా ఇంకా 5 నెలల తర్వాత నేను వేస్తామని చెప్పాలి కదా. అవి వేస్తలేరు, వేస్తామని సరిగ్గా చెప్తలేరు. ఇటువంటి సమయంలోనే ప్రజలు ఇలా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది, ఇలా పోరాటానికి కొట్లాడకు నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు 14 ఏళ్ళు ఈ తెలంగాణ కోసం ఇదే కాంగ్రెస్ మీద పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. ఈ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఇలా ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి మాటలకు కట్టుబడి ఉండాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ మేము నిలబడి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ మద్దతు కోసం ఇలా రావడం జరిగింది. మీరు ఈ కష్టపడి పనిచేసుకుంటేనే కుటుంబాలు కడతాయి, ఎవరి కష్టం వాళ్ళు పడాల్సిందే. కానీ ఈ పోరాటాలలో మీరు ప్రత్యక్షంగా పాల్గొనకున్నా కూడా పరోక్షంగా మద్దతు అంటే ఓటు అనేటువంటి ఆయుధం ద్వారానే ఈ మద్దతు తెలపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు పార్లమెంటు మేము ఎట్లా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు ఇదే తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు నా మీద 110, 120 కేసులు పెట్టారు, 45 రోజులు జైల్లో పెట్టారు. అయినా కూడా నేను భయపడలే, ఈ తెలంగాణ కోసం కొట్లాడిన కాబట్టి పోయినసారి ఎన్నికలలో నాకు గొప్ప అవకాశాన్ని ఎమ్మెల్యేగా ఇచ్చినారు. ఇవాళ కూడా ఈ యొక్క ఇచ్చినటువంటి హామీలను కొట్లాడడానికి సిద్ధంగానే ఉన్నా, కానీ నాకు బలం కావాలి. ఇలా నా మీద కేసులు పెట్టినా ఏమి చేసినా ఏదైనా కూడా ఇలా ఎంపీ మన బీఆర్ఎస్ పార్టీ ఈశ్వరన్న ఉన్నట్టయితే మేము పోరాటం చేసిన వాళ్లకు మాకు బలం అవుతుంది. కాబట్టి ఆ బలాన్ని ఇచ్చేటువంటి విధంగా కొట్లాడితేనే ఈ యొక్క ఆనాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, ఇలా మళ్ళీ కొట్లాడితేనే ఈ హామీలోను నెరవేరుస్తుంది. కాబట్టి తప్పకుండా కొట్లాడకపోతే మనకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఏదో తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తుంది, తప్పించుకుంటే మాత్రం ఊరుకునేది లేదు. ఆ రోజు మా ప్రజలను, అన్నలకు తమ్ముళ్లకు నా విజ్ఞప్తి, ఈసారి మే 13 నాడు కేసీఆర్ గారికి మళ్ళొక్కసారి బలం ఇచ్చేటువంటి విధంగా కారు గుర్తుకు ఓటేయండి. మాకింత బలం ఇచ్చేటువంటి విధంగా కారు గుర్తుకు ఓటేయండి. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఓటు అనేటువంటిది మాత్రమే మీకు నచ్చినటువంటి విధంగా ఎవరికి తెలియకుండా వేయడానికి అవకాశం ఉంటుంది. అందరు చెప్పినవి వినండి, అన్ని మాటలు వినండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మన కోసం ప్రాణత్యాగం చేసినటువంటి కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని నిలబెట్టండి.